Welcome to R T V. నేను మీ రవినాయక్. మనతో పాటు ఆసిఫాబాద్ డీసీసీ నూతన అధ్యక్షురాలు ఉంది, మాట్లాడిద్దాం. ఇప్పుడు అంత చర్చ సుగుణ ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ఈ జిల్లాలో పరిస్థితి ఏం తెలుసుకుందాం. అక్క ఎట్లున్నారు? ముందు మేము ముందుగా మీకు శుభాకాంక్షలు.
Thank you, thank you, wish the same.
నూతనంగా డీసీసీ అయినరు టీచర్ తర్వాత ఎట్లుంది అక్క? అంటే అంతకుముందు ఎంపీగా అయిదాం అనుకున్నారు, చాలా ఫైట్ చేసిండ్రు, తర్వాత మిస్ అయింది.
అవును,
ఎట్లుంది పరిస్థితి? ఎట్లుంది నూతనంగా డీసీసీ తీసుకున్న తర్వాత ఎట్లుంది పరిస్థితి?
బాగుంది. ఇది కుమ్రం భీం పోరాటం చేసినటువంటి గడ్డ. ఎక్కువ మొత్తంలో ఆదివాసులు, పేదలు, దళితులు నివసిస్తున్నటువంటి ఈ ప్రాంతం. ఈ ప్రాంతానికి కాంగ్రెస్ పార్టీ సేవ చే సేవ చేయడానికి నన్ను మళ్ళొకసారి పంపించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడి ప్రజలతోటి, అందరితోటి, నా కార్యకర్తలతోటి, నా కాంగ్రెస్ కుటుంబంతో, ఇక్కడి ఇక్కడి సబ్బండ వర్గాల ప్రజలతోటి అందరితోటి మమేకమై తప్పకుండా పనిచేయాలనేటువంటి ఆశయంతో నేనున్న కాంగ్రెస్ పార్టీ కూడా అదే లక్ష్యంతో నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది.
మీరేమో ఒక ఐడియాలజీ, ఒక భావజాలంతో పనిచేసేటోళ్ళు మీరు కానీ మీ సారు కానీ.
అవును,
మరి ఏంటి కాంగ్రెస్ పార్టీ అంటే గుంజుడు ఎప్పుడు గుంజుడు ఉంది, ఇదంతా బాగా వర్కౌట్ అవుతుందా?
అన్ని పార్టీలలో ఉంటాయి. అంటే కమ్యూనిస్టు పార్టీలలో ఇంత లే ఉండదు. అక్కడ ఏంటంటే ఒక పని అప్పగించినప్పుడు ఆ పని తప్పకుండా తన ఆశయం కొరకు, పార్టీ సిద్ధాంతం కొరకు తప్పకుండా పని చేయవలసిన అవసరం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో కూడా అదే ఒక సిద్ధాంతం ఉంటుంది. ఆ సిద్ధాంతాన్ని కట్టుబడి తప్పకుండా పనిచేయవలసిన అవసరం అనేది ఉంటుందన్నమాట. నేను ఆ సిద్ధాంతాన్ని ఎప్పుడైతే ఎట్లయితే నమ్ముకున్నానో ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో అదే సిద్ధాంతాన్ని నమ్ముకొని నేను ముందుకెళ్తున్నాను అన్నమాట.
ముఖ్యమంత్రిని ఈ మధ్యలో కలిసిండ్రు, ఏంటి కొద్దిగా ఆ ఫోటో వైరల్ అయింది. ఆ ముఖ్యమంత్రి కలిసిండు, ముఖ్యమంత్రి పలకరించిండు, అధ్యక్షుడు అధ్యక్షురాలి స్థా స్టేజ్లో మొదటిసారి కలిసిండ్రా? ఏం ఏం జరిగింది మీ ఇద్దరి మధ్యలో? ఏమైనా సంభాషణ జరిగిందా?
చాలా మంది ఉండేది. అన్నను చూసి నమస్కారం అని పెడితే, ఏం ప్రెసిడెంట్ గారు బాగున్నారా అనేసి అన్న అనడం జరిగింది. అన్న బాగున్నానన్న అనేసి నేను కూడా నమస్కారం పెట్టడం జరిగింది. అంతే, ఇంకా అన్న వెళ్ళిపోయారు, నేను నా పనిలో నేను ఉన్నాను.
ఏంటక్క సీనియర్ కార్యకర్తలే డీసీసీ కోసం అసలు లైన్లో కూడా లేరు. అటువంటిది మీరు వెంటనే రెండు సంవత్సరాలు వచ్చిండ్రు, నిలబడ్డరు, డీసీసీగా నిలబడ్డరు. ఏంది ఇదంతా సీతక్కనా లేదంటే ముఖ్యమంత్రి ఎవరు వెనకాల మీకు?
గౌరవనీయులు సీఎం గారు, నన్ను ఇటు తీసుకొచ్చిన గౌరవనీయులు నా సీతక్క గారు, అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారు, నేను చేస్తున్నటువంటి పనిని కాంగ్రెస్ పార్టీ గుర్తించడం, అందులో పనిచేసేటువంటి వాళ్ళను ముందుకు తీసుకెళ్ళాలి, పని చేయించుకోవాలి అని అని మరి నన్ను ఇటు పంపించడం జరిగింది. తప్పకుండా వాళ్ళ యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని తప్పకుండా ముందుకు తీసుకెళ్ళడానికి నేను పనిచేస్తాను.
ఏంటి ఒక చర్చ జరుగుతుంది ఇప్పుడు, డిసిసి సుగుణదేమో ఉట్నూరు ఆదిలాబాద్ జిల్లాకు వస్తుంది, ఆ సుగుణక్కని తెచ్చి ఆశీర్వాదాలు పెట్టిండ్రు, ఏంటి ఏం సంబంధం అని అడుగుతున్నారు. మీరు ఏం చెప్తారు దీనికోసం?
నేను కుమ్రం భీం జిల్లాలో పుట్టినటువంటి బిడ్డను. సిర్పూర్యు మండల్ పుల్లర బొగడగూడ నా తల్లిగారు ఊరు. నా చిన్ననాన్నలు, నా పెద్దనాన్నలు అందరూ కూడా ఇప్పుడు మార్లవాయి కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ప్రాంతాలంతటా కూడా నాకు నా చుట్టము, నా బంధుత్వము అంతా కూడా ఇటే. నా పెళ్ళి ఆడ ఆడబిడ్డను కదా, పెళ్లి చేస్తే ఎక్కడికైనా పోతారు, ఢిల్లీకైనా ఎక్కడికైనా పోవచ్చు కదా. పెళ్లి చేసి అటు పంపించడం జరిగింది. ఉట్నూరులో నివాసం, అత్తగారు ఊరు జన్నారం మండలి అక్కడ కాబట్టి అక్కడ నుంచి పెళ్లి కాగానే నైంటీ టూలో ఇక్కడికి వచ్చినాం మేము, ఇక్కడికి ఉట్నూరుకి వచ్చినాం. అక్కడ నుంచి అక్కడే ఉట్నూరులోనే ఉన్నాం మేము. ఉద్యోగరీత్యా కావచ్చు ప్రతి ఒక్కటి అక్కడే మాకు అయిపోయింది. దాని తర్వాత ఇక్కడ పుట్టినటువంటి బిడ్డ కదా, ఇక్కడి సంబంధాలు ఎక్కువ ఉన్నాయి ఆదివాసులతో మాకు. జైనూరు, లింగపూర్, సిర్పూర్, you, Asif, ఇక్కడ వావుదం వావుదం దాకా నా చుట్టాలు, అటు తిర్యాని మండలంలో చుట్టాలు, ఇది మొత్తం కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టాలు ఎక్కువగా నాకు. ఈ ప్రాంతంలో చాలామంది ప్రజలు నన్ను ఆశీర్వదించి హక్కును చేర్చుకొని ఆ రోజు ఆ రోజు మెజార్టీ కూడా ఎక్కువగా ఇవ్వడం జరిగింది.
ఈ ప్రా ఈ ప్రాంతంలో భుజంగరావు సార్ కూడా కొద్దిగా మూమెంట్ చేసిండు ఆ మధ్యలో ఓసీల మీద ఆ గద్దర్ గారితో వరుసగా రావడం అదంతా.
అవునండి, అవును అవును.
ఏంది ఇంకా ఉందా అదే స్పిరిట్ ఉందా ఏమన్నా కొద్దిగా ఈ మధ్యలో తగ్గించిండా సార్?
అంటే కొంచెం అంటే మూమెంట్ అంటే అప్పుడున్నంత ఇప్పుడు సౌకర్యాలు కొంచెం మెరుగుపడ్డాయి, అందుకని కొంత మేము కొంత తగ్గించిండు. లేకపోతే ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి తప్పకుండా ఇప్పుడు కూడా మానవ హక్కుల వేదికలు వర్క్ చేస్తూ సమస్య పరిష్కారం కొరకు తను పనిచేస్తున్నారు. నా పని నేను చేస్తున్నా, తన పని తను చేస్తున్నారు.
ఏంటంటే డిఫరెంట్గా కొద్దిగా ఇబ్బందికరంగా లేదా? అంతకుముందు ఉద్యమాల్లో ఉన్నారు, ఇప్పుడు మళ్ళీ రాజకీయాలు అంటున్నారు, దీంట్లో రోజుకో రంగు మారవాల్సి వచ్చింది వస్తుంది. తర్వాత ఐదారు రకాల వర్గాలను కూర్చునబెట్టి అటు యాక్టింగ్ చేయాలి ఇటు యాక్టింగ్, ఇవన్నీ ఇబ్బంది అవుతుందా కొద్దిగా?
<laughs> అవును. అంటే ప్రజలు మన చేతికున్న వేళ్ళే ఐదు ఉన్న వేళ్ళే ఒక రకంగా లేవు కాబట్టి ప్రతి ఒక్క పార్టీలో ఉంటాయి అన్నమాట. అంటే నేనంటే నేను అన్నట్టు, లేకపోతే ఒకరు మాట్లాడితే నచ్చకపోవచ్చు, ఇలాంటివి ఉంటాయి, ఒడిదుడుకులు అనేటివి ఉంటాయి. దాన్ని అధిగమించి ముందుకు పోవడమే ఉద్యమం ఉద్యమం యొక్క లక్ష్యం కావచ్చు, పార్టీ యొక్క లక్ష్యం.
ఎట్లుంది అంటే మీరు డీసీసీగా ఎన్నికైన తర్వాత సుగుణ యాక్టివిటీ ఇక్కడ ఎట్లా స్టార్ట్ అవుతుంది, ఎట్లా నడుస్తుంది, ఏంటి అసలు పరిస్థితి?
చాలా బాగా పనిచేసుకుంటున్నాను. నేను వచ్చినప్పటి నుండి కూడా నేను రాగానే సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చినాయి. సర్పంచ్ ఎలక్షన్లలో నేను కొత్త కదా, ఇంకా అందులో కొంచెం నేను ఇబ్బంది పడ్డ వాస్తవం. కానీ కాకపోతే మంచి మెజార్టీ తీసుకొచ్చుకున్నాం. ఆసిఫాబాద్ నియోజకవర్గంలో మంచి మెజార్టీ వచ్చింది సర్పంచులకి. చాలా సంతోషం మాకు, కొంత నష్టమైనప్పటికీ కూడా.
మీ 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 వర్గాల వల్ల మేజర్ జీపీలు కెరమెరి పోయింది, వాంకిడి పోయింది, తిర్యాని పోయింది, ఇటు గోలేటి పోయింది. ఇదంతా మీ వర్గాలు మీ లోపల ఉన్న విభేదాల వల్లనే పోయిందని అంటున్నారు. నిజమా?
అది తప్పు, వాస్తవం లేదు.
దీంట్లో వాస్తవం ఉందా?
ఎందుకంటే మేము వర్గాలుగా విడిపోయి నా క్యాండిడేట్ నీ క్యాండిడేట్ అని మేము ఎవరం నిలబెట్టుకోలేదు. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన చేసినప్పుడు మేము సర్పంచులం లేము, ఎంపీటీసీలం లేము. మేము ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తులం. మాకు కావాలి టికెట్ అంటే మాకు మా మేము నిలబెడతామంటే మేము నిలబెడతాం. అది బీఫామ్ కాదు కదా. అందరూ నేను గెలవ గెలిచే సత్తా నాకు ఉంది అనేసి అట్లా మరి టౌన్లలో అలా నిలబడడం వల్ల మేము ఏం చేయలేకపోయినాం అన్నమాట. మేము ఆడికి కూడా అద్దు వద్దు, మీరు ఎవరైనా ఒక్కరు నిలబడితే బాగుంటుంది అన్నప్పటికీ కూడా వారు వినకుండా నిలబడడం అనేది జరిగింది. వర్గాల మధ్యన ఎవరి క్యాండిడేట్ను నిలబెట్టలేదు, ఎవరం నిలబెట్టలే, వాళ్ళకు వాళ్ళే నిలబడి ఇక కొంత నష్టం జరిగింది.
ఇప్పుడు మీకు ఒక కొత్త సమస్య వచ్చినట్టుంది. ఆసిఫాబాద్ మీకున్న రెండు నియోజకవర్గాల్లో ఆసిఫాబాద్ నియోజకవర్గమే సమస్య.
నా
రెండు మూడు వర్గాలు అయినట్టున్నది. ఏంటి మళ్ళా వీళ్ళని ఎట్లా సమన్వయం చేసే ప్రయత్నం చేస్తున్నారు?
నాకు అయితే నేనైతే అందరితో కలిసి పనిచేస్తున్నాను, నాకు వర్గాలు వద్దు.
ఇటీవల మీ మీద కంప్లైంట్ కూడా చేసినట్టున్నారు, మరి ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి దగ్గర వన్ సైడ్ చేస్తున్నది డీసీసీ అని చర్చ జరిగింది. నిజమా అబద్ధమా ఇదంతా?
నాకు ఈ చర్చ తెలియదు, మరి నా దాకా రాలేదు. మరి మీకు వచ్చిందంటే మరి నాకు మీరు కూడా చెప్పాలి. అంటే నేనైతే నాకు ఒకటే లక్ష్యం, నన్ను సీఎం గారు, సీతక్క గారు, మీనాక్షి నటరాజన్ గారు, వీళ్ళంతా కూడా, మా మహేష్ కుమార్ గౌడ్ గారు, వీళ్ళంతా కూడా రెండు ఎమ్మెల్యేలు గెలిచి గెలుప గెలవాలి మనకు. సిర్పూర్టి, కాగజ్నగర్ సిర్పూర్టి, ఆసిఫాబాద్లో అట్లా మనం తప్పకుండా అందరినీ కలుపుకొని పనిచేసేటువంటి బాధ్యత ఉంది, తప్పకుండా పనిచేయాలనేసి పంపించారు. అదే లక్ష్యంతో నేను పనిచేయాలని అనుకుంటున్నా. నాకు వర్గాలు లేవు, నేను అందరినీ కలుపుకొని పనిచేయాలని. అందరినీ కలుపుకొని పనిచేస్తేనే ఏదైనా పార్టీ స్ట్రెంత్ అవుతుంది. కలిసి ఉంటే కలదు సుఖం అంటాం కదా, అలా. కాబట్టి నేను అందరినీ కలుపుకొని పనిచేస్తున్నా. నాకైతే ఈ వర్గాలు చేయాలని లేదు, వర్గాలు చేయను.
జెడ్పీ ఇప్పుడు రే రేపు మున్సిపల్ ఎలక్షన్ ఎన్నికలు వస్తున్నాయి, దాని తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు వస్తాయి.
అవును,
మళ్ళీ మీ దాంట్లో ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు నిలబడతారు. ఏంటి ఒక డీసీసీగా ఎట్లా ఏం ఇన్స్ట్రక్షన్ ఉంది మీకు పైనుండి?
అదే
డీసీసీ పీసీసీ ఏం చెప్పింది మీకు డీసీసీగా? ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? ఏంటి అసలు పరిస్థితి?
మేము అట్లా వర్గాలుగా ఏర్పడి ఒక్కొక్కరి క్యాండిడేట్స్ని ఎవరో ఒకరొకరు అట్లా నిలబెట్టడానికి లేదు. ఇది బీఫామ్ ఇచ్చి ఇవ్వడం అనేది. అందుకని మేమందరం డిసైడ్ చేసి ఒక్క క్యాండిడేట్ని నిలబెట్టి తప్పకుండా గెలిపించుకుంటాం మేము.
తప్పకుండా అలా చేయాలనేసి నిర్ణయించుకున్నాం మేము. మాకు మా గౌరవనీయులు జూపల్లి మినిస్టర్ గారు, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కూడా మాకు చెప్పడం జరిగింది, మనం ఒక్కరే క్యాండిడేట్ని మనం నిలబెట్టుకుంటేనే మనం గెలు గెలుస్తాము. మన సర్పంచ్ ఎలక్షన్లో టౌన్లో కొంచెం నష్టపోయినాం కాబట్టి ఈసారి మనం ఆచితూచి మంచి క్యాండిడేట్ని మనం ఎన్నుకొని నిలబెట్టవలసిన బాధ్యత మనపై ఉందనేసి చెప్పడం జరిగింది. మేమందరం కూడా విన్నాం, మాట్లాడినాం, ఒక్కరే క్యాండిడేట్ని మేము సెలెక్ట్ చేసుకొని నిలబెట్టుకుంటాం.
సుగుణ గారు ఏం చెప్తారు మీరు ఒక ఎంపీ కాంటెస్టెడ్ అభ్యర్థిగా, తర్వాత ఇప్పుడు డీసీసీగా సీతక్క ఈ జిల్లా ఇన్ఛార్జి మార్పు అంశంలో మీరు ఏం చెప్తారు దాని మీద? సీతక్కను ఎందుకు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి మార్చవలసి వచ్చింది?
అయితే నిజంగానే చాలా బాధ అనిపించింది. సరే, ఎవరో ఒకరు వచ్చైతే ఈ జిల్లాలో పనిచేయవలసిన అవసరం ఉంది. నా గతంలో సీతక్క అంటే ఆదివాసులకి చాలా దగ్గర సంబంధం, ఆదివాసుల స్థితిగతులు ఎలా ఉంటాయి ఏంటిది అనేది పూర్తిగా తెలిసినటువంటి సీతక్క గారు. సీతక్క గారు ఉన్నప్పుడు కూడా చాలా బాగా వర్క్ చేశారు. తను తను ఉంటే ఇంకా అంటే ఆదివాసులకి దగ్గర కదా, మా ఆదివాసి బిడ్డ కదా, ఆదివాసి బిడ్డ కదా అనేది ఒకటి అట్లా ఉండే. జూపల్లి గారు కూడా బాగానే పనిచేస్తున్నారు. అయినప్పటికీ కూడా కొంత నిజంగానే మీరు అన్నట్టుగా ఏదో కొంత జరిగిందని మాకు బాధ అనిపిస్తుంది. అంటే ఇన్ ఇన్ఛార్జీగా ఎందుకు జ
తెర వెనుక కుట్ర జరిగింది, అందులో సుగుణ పేరు కూడా వినబడ్డది. నిజమా?
అవునా, అది అది అవాస్తవం.
అంటే ఖానాపూర్ ఎమ్మెల్యే ఖానాపూర్ ఎమ్మెల్యేతో సుగుణకు ఇద్దరి మధ్య గ్యాప్ ఉంది, ఆ ఇద్దరు వర్గాలు మెయింటైన్ చేస్తున్నాడు. ఖానాపూర్ ఎమ్మెల్యే సై సైలెంట్ అయిపోయిండు మార్పు తర్వాత మా మార్చడం అంశంలో కనీసం సీతక్క నుంచమని చెప్పలేకపోయిండు. ఇటు సుగుణ కూడా మాట్లాడలేని పరిస్థితి. ఈ ఈ వర్గాలు ఖానాపూర్లో నిజమేనా? మీ ఇద్దరి మధ్యలో ఏమైనా వర్గం ఉందా?
ఇప్పుడు తను ఖానాపూర్, నేను నేను ఎంపీ, నాను నేను మొత్తం ఉమ్మడి జిల్లా అంతా తిరిగే వ్యక్తిని. నాకు తనకైతే ఎలాంటి కాంట్రవర్షన్ లేదు, ఎన్నడూ మేమిద్దరం గొడవ పడలేదు, ఎన్నడూ ఏమి మాటలు అనుకోలేదు, ఏది లేదు, అసలు ఎలాంటిది లేదు. సీతక్క నా సీతక్క ఉంటే నాకు బలం ఉంటుండే. సీతక్క క్యాన్ తీసుకొచ్చిన క్యాండిడేట్ అనేది అందరు ప్రచారం అన్నమాట, అవునా కాదా? మరి సీతక్క ద్వారానే నేను వచ్చిన దాన్ని. సీతక్క సత్తుమల్లేష్ అన్న గారు తీసుకొచ్చిన క్యాండిడేట్ నేను. సీతక్క గారు సత్తుమల్లేష్ అన్న గారు సీఎం గారితో మాట్లాడి తప్పకుండా సుగుణ అయితే గెలుస్తుంది అని చెప్పి నిలబెట్టినటువంటి వాళ్ళు. అందుకని వాళ్ళు ఉంటే నాకు కూడా బలం ఉంటుండే, ఇన్ఛార్జిగా ఉండేది కదా, అట్లా అని నాకు కూడా ఉండే.
అవును అవును.
నేను మాత్రం సీతక్క పోవడానికి కారకురాల్ని కానీ, నేను వేమన్న గారికి దగ్గరికి వెళ్ళి నేను అన్నని అడిగినాను కూడా, అన్న అక్క ఉంటే బాగుండు కదన్న, నేను తోడుగా ఉంటుంటే తిరుగుతుంటే మాట్లాడుతుంటే దగ్గరికి పోయి అట్లా అని అని నేను మాట్లాడడం కూడా జరిగింది. దాని తర్వాత మళ్ళీ జూపల్లి అన్నగారు వచ్చినప్పుడు కూడా ఇప్పుడు మేమందరం కలిసి పనిచేయవలసిందే, అన్నతోటి కూడా బాగానే ఉంటున్నాం. ఇప్పుడు అన్న పనిచేస్తున్నారు, వస్తున్నారు.
అవును.
కానీ కాకపోతే ఇలా మార్చడం వల్ల ఎక్కడ మార్చలే కదమ్మా, ఇట్లా మార్చిర్రు మార్చిర్రు అనేది ఒకటి. కానీ తెర వెనుక ఏమైనా జరిగిందేమో మాకు కూడా తెలియదు అసలు. కానీ మరి ఎందుకు మార్చారో కూడా తెలియదు. మేము
వన్ సైడ్ పోతుంది కాన్స్టిట్యున్సీలో అంశాలన్నీ కూడా సీతక్క దృష్టికి సుగుణ తీసుకుపోతుందని ఒక పెద్ద ప్రచారం జరిగింది అప్పుడు. ఆ విషయం తెలుసా మీకు?
ఆహా అవునా?
అంటే ఈ ఈ అంశంలో ఒక చర్చ జరిగింది.
ఆహా!
ఏం చెప్తారు దీని మీద?
అయితే మరి నాకైతే తెలియదు. మరి సీతక్క దృష్టికి
ఇప్పుడు గొడవలు ఇప్పుడు గొడవలు సద్దుమణిగినట్టేనా? ఖానాపూర్లో అధికార పార్టీ ఎమ్మెల్యే వర్సెస్ అధికార పార్టీలోనే ఉన్న ఎంపీ అభ్యర్థి, ఇప్పుడు కొమరం భీం ఆసిఫాబాద్ డిసిసి ప్రెసిడెంట్, సద్దుమణిగినట్టేనా?
నాకు నేను చెప్తున్నాను కదా, మా మధ్యన గొడవనే లేదు అసలు.
అసలు గొడవే లేదంటారు.
దేని మీద గొడవ పడాలి?
కాంగ్రెస్ పార్టీ స్వేచ్ఛాయుత వాతావరణంలో మాట్లాడతారు, మీరు కూడా మాట్లాడాలి, మాట్లాడలేదు.
<laughs> అవును కదా మరి. నేను అదే అదే స్వేచ్ఛయుత వాతావరణంలోనే మాట్లాడుతున్నా. మా ఇద్దరి మధ్యన ఎలాంటి కా ఎలాంటి గొడవలు లేవు అసలు. తన పని తను చేసుకుంటూ పోతున్నాడు, నా పని నేను చేసుకుంటూ పోతున్నా.
సరే, ఈ విషయంలో మీకు మీకు ఎక్కువ ఇబ్బంది పెట్టను నేను, కానీ ఇప్పుడు జిల్లాకు వద్దాం.
మరి
అంటే కౌటాల, బెజ్జూరు, ఇటు పక్కన తిర్యాని, కెరమేరి, అటు పోతే రెబ్బెన, ఏ మండలంలో చూసినా మూడు మూడు వర్గాలు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత మూడో వర్గాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎస్టాబ్లిష్ చేయడానికే సీతక్కని ఈడ దించిరని ఇంకో ప్రచారం. దీంట్లో ఏది వాస్తవం మీరు చెప్పాలి.
ఇవన్నీ అవాస్తవాలు, ఇది వాస్తవం కాదు. నేను వర్గం చేయడానికి అస్సలు రాలేదు. నేను కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యాన్ని, సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, నా మీద పెట్టినటువంటి బాధ్యతను నెరవేర్చడానికి నేను ఇక్కడ పనిచేయడానికి పనిచేయాలనే ఒక గట్టి ఒక లక్ష్యం పెట్టుకున్నాను. కానీ వర్గాలు చేయడం వల్ల లాభం లేదు. వర్గం చేస్తే రేపు నిలబెట్టి నిలబడ్డ వాళ్ళకి లాభం ఏముంటుంది చెప్పండి? మరి వర్గాలు ఇప్పుడు మీరే ఇప్పుడు ఉదాహరణకి ముగ్గురు ముగ్గురు సర్పంచులు నిలబడితే వేరేటోళ్ళు గెలవడం జరిగింది. అట్లా ఇక్కడ వర్గాలు ఏర్పడితే మళ్ళీ నష్టపోతాం కదా మనం. అందుకే ఈ వర్గాలు వద్దు, మనం కలిసి పనిచేయాల అనే ఒక లక్ష్యం పెట్టుకొని నేను వచ్చాను. నాకంటూ వర్గం ఏమి లేదు. నేను అందరినీ కాంగ్రెస్ పార్టీ లైన్నే నేను పనిచేస్తా, నాకంటూ వర్గం లేదు.
ఓన్లీ కాంగ్రెస్ పార్టీలైనా?
అందరినీ కలుపుకొని నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. ఏదైనా నేను మొన్ననే చెప్పాను ఇంకా మీటింగ్లో, ఏదైనా ఉంటే నేను ఏదైనా తప్పు చేస్తే అది కూడా నాకు చెప్పండి, ఇలా ఇది తప్పు అక్క, ఇలా చేయొద్దు, మనం ఇట్లా వెళ్తే బాగుంటుంది, అయితే కాంగ్రెస్ పార్టీ స్ట్రెంత్ అవుతుంది అనేసి ఆ విషయాలు కూడా నాకు అలా చెప్పండి, నేను వింటాను. ఎందుకంటే నేను కాంగ్రెస్ పార్టీలో కొత్తగా, పాత వాళ్ళు మీరు మీరందరూ కూడా కాబట్టి మీరు చెప్తే నేను వింటానని కూడా నేను చెప్పడం జరిగింది. అదేం లేదు, నేను అస్సలు వర్గాలు చేయను.
ఎట్లుంది గ్రామీణ ప్రాంతంలో? అంటే మీరు ఉద్యమాల నుంచి వచ్చిండ్రు, గ్రామీణ ప్రాంతం నుండి పట్టణ ప్రాంతం వరకు, మండల ప్రాంతం వరకు ఆ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఏం ఏ విధంగా ఉంది?
చాలా బాగుంది. ఎందుకంటే మొన్న మేము సర్పంచులు ఎక్కువ మొత్తంలో సర్పంచులు గెలు గెలుచుకున్నప్పుడు జైనూరు, సిర్పూరు, లింగాపూరు కావచ్చు, అటు గాదెగూడ, నార్నూరు మన నియోజకవర్గానికి వస్తే, ఇటు ఒక రెబ్బెన, అన్ని అన్ని తిరియాని అన్ని మండలాల్లో కూడా రెండు మూడు అంటే అది కామన్ కదా, ఎయిటీ పర్సెంట్ మనమే తెచ్చుకున్నాం కదా. దానివల్ల నాకేమనిపిస్తుందంటే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి పథకాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ప్రజల ప్రభుత్వం అని కావచ్చు, మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని కావచ్చు, అన్ని రకాలైనటువంటి పథకాలు ప్రజల్లోకి వెళ్తున్నాయి. మేము ప్రజలకు కూడా వెళ్ళి చెప్తున్నాం కూడా. ఇందిరమ్మ ఇల్లు, ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు, మన ఆరు గ్యారంటీలు, మన రేషన్ కార్డు ఇంపార్టెంట్, అవి ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్గా ప్రజల్లోకి వచ్చినాయి.
ఆరు గ్యారంటీలు
అందుకనే ప్రజలు ఆదరించి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీని సర్పంచులను బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచులను గెలిపించడం అనేది జరిగింది. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ నుంచి ఇండిపెండెంట్గా నిలబడ్డ సర్పంచులు కూడా మా కాంగ్రెస్ పార్టీలకే వస్తున్నారు.
ఎట్లుంది అక్క? అంటే గిరిజన ప్రాంతంలో విద్య వైద్యం మీద నిర్లక్ష్యం ఉందని చెప్తున్నారు. ఈ అంశంలో మీరు గతంలో టీచర్గా ఉన్నారు, చదువుకున్న వ్యక్తిగా ఒక ఉద్యమమైన ఉద్యమపరమైన భావజాలం ఉన్న మీరు ఈ అంశాల మీద ఎట్లా మీరు అధ్యయనం చేయబోతున్నారు, ఎట్లా పరిష్కరించబోతున్నారు, ఏంటి అసలు పరిస్థితి?
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కనీసం కాస్టో కాస్మోటిక్స్ కావచ్చు, మేనో కావచ్చు పెంచినటువంటి పరిస్థితి. మా గవర్నమెంట్ ఏర్పడ్డాక, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్ప ఏర్పడ్డాక గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మరి పిల్లలకి రోజు ఎగ్గు, చికెను, పూరి, ఇడ్లీ అన్ని రకాలైనటువంటివి కల్పిస్తూ మరి కాస్మోటిక్స్ కూడా పిల్లలకి అందే విధంగా డ్రెస్సులు, బట్టలు, తర్వాత షూ అండ్ బ్యాగులు, చెద్దర్లు అన్నీ కూడా సౌకర్యాలు కల్పించడం అనేది జరిగింది. అదేవిధంగా ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్ని పెంచే అటువంటి బాధ్యత మన అందరిపై ఉందనేసి ముఖ్యమంత్రి వర్యులైతే ఎడ్యుకేషన్ మీద బాగా దృష్టి పెట్టడం అనేది జరిగింది. కొంత ఈ మధ్యన కొంత అక్కడక్కడ కొంచెం అదైపోయినప్పటికీ కూడా ఆశ్రమ పాఠశాలల్లో కొంత ఇబ్బందిగా ఉంది. మిగతా చూసుకున్నట్టయితే ఓకే, కానీ ఆశ్రమ పాఠశాలలోనే కొంత ఇబ్బందిగా ఉంది. అది కూడా మార్చాలనేటువంటిది మొన్న మినిస్టర్.
ఏజెన్సీలో ఏజెన్సీ గ్రామాల్లో ఐటీడీఏ గ్రామాలు నడవట్లేదు, వీవీలతో నడుపుతున్నారు, ఇబ్బందికరంగా మారింది. ఈ అంశాల మీద ఏమన్నా మీ దృష్టికి వచ్చిందా? దీని మీద మీరు విజిట్ చేస్తున్నారా?
అవునండి, గత గత ప్రభుత్వంలోనే సిఆర్టీలకు దాదాపుగా తొమ్మిది నెలల జీతాలు ఆపడం జరిగింది. దాని తర్వాత ఆ భారం కూడా మా గవర్నమెంట్ మీదే పడడం జరిగింది అన్నమాట, బ్యాడన్ పడింది. ఇక అవి ఇవి డబ్బులు చెల్లించాలంటే కొంత కష్టంగా పడింది. ఎందుకంటే గవర్నమెంట్ ఏర్పడడమే మీకు తెలుసు కదా, గత ప్రభుత్వంలో అప్పు చేసిపోతే ఆ అప్పులు తీర్చడం, మేము చెప్ మేము హామీలు ఇచ్చిన పథకాలను అమలు చేయడము, ఇవన్నిట్లో కొంత గవర్నమెంట్ ఇబ్బంది పడడం అనేది వాస్తవం. అయినప్పటికీ కూడా వాళ్ళకు సాలరీస్ రెండు మూడు రెండు నెలలు మూడు నెలల సాలరీస్తో నడిపించడం అనేది జరుగుతుంది. గత ప్రభుత్వం డిఎస్ వేయలేదు, మన ప్రభుత్వం డిఎస్ వేసింది. మళ్ళీ ఇప్పుడే డిఎస్ వేయాలంటే అది కాకు చాలా యాభై యాభై వేలకు పైగా ఉద్యోగ అవకాశాలు కల్పించడం అనేది జరిగింది మా ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే. మరి గత ప్రభుత్వం పది సంవత్సరాలు చేసింది, ఒక్క ఉద్యోగం లేదు, నిరుద్యోగం పెరిగిపోయింది. ముప్పై ముప్పై సంవత్సరాలు వచ్చినాయి పిల్లలకి. అలాంటి పరిస్థితిలో మేము ఉద్యోగ అవకాశాలు ఇచ్చినాం. అయినప్పటికీ సరిపోకపోతే సిఆర్టీలను అట్లా కాంట్రాక్ట్ బేసిక్లో పెట్టి నడిపి నడిపించడం అనేది జరుగుతుంది. తప్పకుండా విద్య పైన అయితే విద్య అండ్ హెల్త్ హెల్త్ ఎడ్యుకేషన్ ఈ రెండింటిపైన ఎక్కువ మొత్తంలో దృష్టి పెట్టడం అనేది జరుగుతుంది. మన గత ప్రభుత్వం మనం ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ పది లక్షలు మనం చూస్తున్నాం కదా, ఏ ఏ ప్రభుత్వం ఇచ్చిందా? గత ప్రభుత్వం ఇచ్చిందా? ఇవ్వలేదు కదా. ఈరోజు మనం మా ప్రభుత్వం ఇస్తుంది. ఎప్పుడు నిత్యము చాలా ఎన్ని సమ్ కరోడ్స్ హాస్పిటల్కి మనం ఇవ్వడం జరిగింది పేదలకి. అట్లా నిత్యం ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది. అదేం లేదు, హెల్త్ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అనే ఒక లక్ష్యంతో గౌరవ సీఎం పనిచేస్తున్నారు.
నూతన కమిటీలు వేసిండ్రా? నూతన కమిటీలు గతంలో ఉన్నాయే కంటిన్యూషన్ చేస్తుండ్రా, మళ్ళీ కొత్త చేస్తుండ్రా, ఏంటి అసలు?
అవునవును, అంటే డిసిసి కార్యవర్గము మొన్న జరిగింది, కమిటీలు కూడా వేస్తున్నాము. ఇంకా మండల కమిటీలు కాలేదు, ఇప్పుడు కొత్తగా కదా మళ్ళీ మండల కమిటీలు కానీ ఇవ ఇదే మాత్రం వేసాము. ఇంకా మాకు ఏఐసిసి నుంచి ఇంకా రాలేదు, రిపోర్ట్ రాలేదు.
అంటే రాహుల్ గాంధీ లైన్ ఏమో యువకులకు ఈసారి పెద్ద పీట వేయాలని ఉంది. మీరు ఇక్కడ ఏదైనా ఆలోచించారా? అటువంటి లైన్ ఏమన్నా ఉందా?
అందరినీ కలుపుకొని పనిచేస్తున్నాం. అందులో అంటే సీనియర్లు కావాలి, జూనియర్లు కావాలి. ఎందుకంటే వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ యువకులను ముందు తీసుకెళ్ళవలసిన అవసరం ఉంది. పనిచేసేటువంటి వాళ్లకు పట్టం కట్టవలసిన కూడా అవసరం ఉంది.
చెప్పినరా ఇక్కడ వర్గాలు ఉన్నాయి, కొట్టుకుంటున్నారు, ఇబ్బందికరంగా ఉంది, నేను చేసుడు కొద్దిగా కష్టమవుతుంది, నాకు ఫ్రీడమ్ కావాలని అడిగినరా ముఖ్యమంత్రి గారిని కానీ ఇన్ఛార్జ్ ఎవరైతే టీపీసీసీ అధ్యక్షుడు ఉన్నారో ఆయనను?
అవునండి, నేను అదేం అడగలేదండి.
విషయం చెప్పిర్రా?
అందరూ నా కా నా కాంగ్రెస్ కుటుంబం ఇదంతా కూడా కాంగ్రెస్ కుటుంబము, కొట్లాడతాం, మళ్ళీ కలిసి ఉంటాం మేమంతా కూడా.
కొట్లాటలు సహజం.
అందుకని నేను ఇక్కడ ఇక్కడ నుంచి ఏవో చెప్పేసి ఏదో చేయాలని నేను అనుకోలేదు. అందరినీ కలుపుకొని పోయి పని చేసుకుంటా అని అనుకుంటున్నా.
చాలా కూల్గా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు చివరిగా ఈ జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మీరేం చెప్తారు? డీసీసీ అధ్యక్షురాలు సుగుణ ఏం చెప్తారు?
కాంగ్రెస్ నా కుటుంబానికి, ఇక్కడి నియోజకవర్గం జిల్లా కుమ్రం జిల్లాలో ఉన్న వాళ్ళమందరం కూడా ప్రజల పక్షాన ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారం కొరకు కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నటువంటి నాతో సహా అందరం సీనియర్లు జూనియర్లు అనకుండా వాళ్ళ సమస్యల పరిష్కారం కొరకు పనిచేస్తూ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ కాంగ్రెస్ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ తీసుకెళ్లే బాధ్యత మా అందరిపై ఉంది. కాబట్టి నేను నా కాంగ్రెస్ కుటుంబాని సభ్యులకు అందరికీ కూడా అదే తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలకు మనం అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యల పరిష్కారం కొరకు మనం అందరం కూడా పనిచేయాలనేసి కాంగ్రెస్ నా కుటుంబ సభ్యులకు అందరికీ తెలియజేస్తున్నాను.
చివరిగా ఒక విషయం చెప్పండి, పార్లమెంట్ను వదిలిపెట్టి ఆశీర్వాదం పట్టుకునే ఉంటారా, లేదంటే పార్లమెంట్ కూడా తిరుగుతారా?
అదే లేదు, ఆసిఫాబాదు అండ్ ఆసిఫాబాదు జిల్లా త లేదు లేదు తడబడేది అసలే లేదు.
తడబడుతున్నారు
ఆసిఫాబాద్ జిల్లా మొత్తము చూసుకుంటూ ఇంకా అటు మన పార్లమెంటు కంటెస్టెడ్ కాబట్టి అక్కడక్కడ జిల్లాలో కూడా ఏమైనా సమస్యలు ఉన్నప్పుడు అటు ఇప్పుడు డీసీసీలు అక్కడ కూడా ఉన్నారు కాబట్టి ఇక నా పెద్దగా నా అవసరం లేదేమో, ఈ జిల్లాలో నా అవసరం పెద్దగా ఉందేమో అనేసి నేను అనుకుంటున్నా.
రెగ్యులర్ యాక్టివిటీ
అందుకనే ఉమ్మడి మన జిల్లా అటు సిర్పూర్ సిర్పూర్ కాగజ్ నగర్ అండ్ ఆసిఫాబాద్ ఈ రెండు నియోజకవర్గాల బాధ్యత నాపై పెట్టడం జరిగింది.
అంటే పార్లమెంట్ క్లోజ్.
కాబట్టి క్లోజ్ అనేది లేదు, అదేం లేదు, అటు ఇటు రెండు అది కూడా.
చలో రైట్, Thank you. ఇది పరిస్థితి. డిసిసి అధ్యక్షురాలు సుగుణ పలు అంశాల మీద మాట్లాడిన విషయం తెలిసిందే. అయితే చాలా క్లియర్గా ఒక విషయం అయితే చెప్తున్నారు, మా దగ్గర కొట్లాడతాం కానీ కలిసి ఉంటాం. ఖచ్చితంగా రెండు కాన్స్టిట్యున్సీలను కాంగ్రెస్ పార్టీలో కన్స్ట్రక్టివ్ విధానాన్ని నిర్మించడమే నా పని అని చెప్పిన పరిస్థితి. ముఖ్యమంత్రితో పాటు సీతక్క అటు మీనాక్షి నటరాజన్ నాపై నమ్మకం ఉంచి ఈ డీసీసీ ఇచ్చినందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞత చెప్తున్న పరిస్థితి. పీసీసీ ప్రెసిడెంట్ కూడా కృతజ్ఞత అని చెప్తున్నారు. దీంతో పాటు ఇక్కడ వర్గాలను అన్నింటినీ ఒకటి చేసే ప్రయత్నం చేస్తాం. గతంలో లాగా సర్పంచ్ ఎన్నికల లాగా ఈసారి ఉండదు, ఈసారి పక్కా గుర్తు మీద ఉంటుంది కాబట్టి ఒకే ఒక పేరు ఉంటుంది, అదే వాళ్ళకే బీఫామ్ మేము ఇస్తాం, వేరే వాళ్ళు ఏదైనా ఉంటే చర్య తప్పదని ఇండైరెక్ట్గా చెప్పే ప్రయత్నం. దీంతోపాటు ఉద్యమాలకు సంబంధించిన అంశంలో గతంలో ఏదైతే నేను కట్టుబడి ఉన్నానో ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి అదే నిబద్ధతతో పనిచేస్తానని ఆర్టీవీతో ఎక్స్క్లూజివ్గా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సుగుణ చెప్పిన పరిస్థితులు. సుమంతో రవినాయక్, rtv Adilabad.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.